Vega Jewelers Luxury Bridal Jewelry Exhibition and Sale, first and second November, the Residency Towers at Coimbatore.
కర్నూలులో జరిగినటువంటి వేమూరి కావేరి బస్సు యాక్సిడెంట్లో పంతొమ్మిది మంది ప్రాణాలు గాల్లో కలిసిపోవడానికి రకరకాల కారణాలు ఉన్నాయి. అందులో ఒకటి, ఇప్పుడు మనకి బస్సు వస్తుంది చూడండి ఒక్కసారి. ఈ బస్సు వచ్చేటప్పుడు ఇది టోల్ దగ్గర దాటుతుందన్నమాట బస్సు. ఆ టోల్ దగ్గర దాటేటప్పుడు ఆ లైట్స్ చూడండి ఏమన్నా కనిపిస్తున్నాయేమో. నేను అదే మొన్న కూడా చెప్పింది, అస్సలు కనిపించట్లేదు చూడండి. డ్రైవర్ ఏం చెప్తున్నాడంటే, నాకు ఎదురుగుండా పడినటువంటి బండి కనిపించలేదు, బండి కనిపించకపోవటం వల్ల నాకు ప్రాబ్లం అయింది, బ్లాక్గా ఉండి కనిపించలేదు అని చెప్తున్నాడు. కానీ అంత లైట్స్ ఉన్నప్పుడు అవి ఎల్ఈడి లైట్స్, అంటే మ్యానుఫ్యాక్చరింగ్ తోటి వచ్చినవి కావు, కంపెనీ ద్వారా వచ్చినటువంటివి కావు, వీళ్ళు తర్వాత పెట్టుకున్నటువంటి లైట్స్ అవి. మరి అంత లైట్స్ చాలా హెవీ లైటింగ్ ఉన్నప్పుడు, అంత ఫోకస్డ్ లైటింగ్ ఉన్నప్పుడు ఎందుకు కనిపించలేదు? దూరం నుంచే కనిపించాలి. ఇంకొక దారుణమైన విషయం ఏంటంటే, ఆ బండి ఎప్పుడైతే ఇతను డాష్ ఇచ్చి పక్కకు పడిపోయాడో, డివైడర్కి ఢీ కొట్టాడు, శివశంకర్ అనే వ్యక్తి చనిపోయాడు, పక్కకు పడిపోయాడు, బైక్ మధ్యలో పడిపోయింది. పడిపోయిన తర్వాత ఆ బైక్ ఈ బస్సు, అంటే ఏదైతే వేమూరి కావేరి బస్సు ఉందో, ఈ బస్సు డాష్ ఇచ్చేలోపు మూడు బస్సులు ఆ పక్క నుంచే వెళ్ళిపోయాయంట. అంటే దాటుకొని సైడ్ నుంచి వెళ్ళిపోయాయి అనమాట. ఆ బస్సులకు కనిపించింది, ఈ బస్సు డ్రైవర్కి మాత్రం కనిపించలేదు. ఇదొకటి. ఇంకొకటి, మూడు బస్సులు వెళ్ళిపోయాయి. నాకు తెలిసి ముప్పై నలభై కార్లు వెళ్ళి ఉంటాయి. మూడు బస్సులు వెళ్ళినాయి అంటే ముప్పై నలభై కార్లు ఈజీగా వెళ్ళి ఉంటాయి, టూ వీలర్స్ వెళ్ళి ఉంటాయి. ఏ ఒక్కరూ కూడా పడిపోయిన బైక్ని కనీసం పక్కకి తీద్దామన్న ఆలోచన కూడా చేయలేదు. ఇది అత్యంత దారుణమైన విషయం. పక్కకి లాగేసి ఉంటే ఆ బైక్ని పంతొమ్మిది మంది వాళ్ళ బ్రతికుండేవాళ్ళు, వాళ్ళ కుటుంబాలన్నీ ఇంత విషాదంగా ఉండేటివి కావు. నెక్స్ట్ ఇంకొక దారుణమైన విషయం ఏంటంటే, ఎవరైతే ఈ శివశంకర్ పడిపోయాడో, అంటే యాక్సిడెంట్ అయ్యి చనిపోయాడో, అతనితో పాటు వెనకాల ఉన్నాడు ఎర్రిస్వామి అని చెప్పేసి వీళ్ళ ఫ్రెండ్. వాళ్ళిద్దరు కలిసి పెట్రోల్ బంక్ వెళ్ళటము, అక్కడ వాళ్ళు తాగి బండి నడిపించే పద్ధతి అంతా కూడా చూసాము. తర్వాత అతను రెండు మూడు చోట్ల ఎక్కడైతే తాగారో రెండు సార్లు తాగారు వాళ్ళు ఆ రోజు. ఆరున్నరకు ఒకసారి, ఎనిమిదిన్నరకు ఒకసారి. తర్వాత రెండున్నర సమయంలో ఇక్కడ పెట్రోల్ బంకులో పెట్రోల్ ఉపయోగించుకున్నారు, పెట్రోల్ పట్టించుకొని బయలుదేరారనమాట. సో ఈ ఘటన అంతా జరుగుతున్నంతసేపు కూడా ఇతను పక్కనే ఉన్నాడు, శివశంకర్ పక్కనే ఎర్రిస్వామి కూడా ఉన్నాడు. తర్వాత ఎప్పుడైతే యాక్సిడెంట్ అయిందో, బైక్ పడిపోయిందో, అతను చనిపోయాడో, ఈ ఇతను ఫోను అంటే శివశంకర్ ఫోన్ తీసుకుని అతను ఊరుకు పారిపోయాడంట. ఇప్పుడు ఆ ఫోనే చివరికి ఇతను పట్టించింది అనుకోండి పోలీసులకి, అది వేరే విషయం. కానీ కనీసం ఇతనికైనా ఈ ఎవరైతే ఎర్రిస్వామి అనే వ్యక్తి ఉన్నాడో ఇతనికి కూడా కనీసం బాధ్యత లేదా? ఫ్రెండ్ చనిపోయాడు, పక్కకు పడిపోయి ఉన్నాడు, బైక్ రోడ్డు మీద పడిపోయి ఉంది, తీయాలి కనీసం, తీయకపోతే తీయకపోయావు, అట్లీస్ట్ పోలీసుల కన్నా ఇన్ఫార్మ్ చేయొచ్చు కదా. హండ్రెడ్ నెంబర్ డైల్ చేస్తే పోలీసులు వచ్చేస్తారు. దానికి డైల్ చేసి వన్ నాట్ ఎయిట్కి డైల్ చేసి ఫ్రెండ్ నన్నా కనీసం హాస్పిటల్కి తీసుకెళ్లే ప్రయత్నం కూడా చేయలేదు అతను. ఆ పడిపోయిన అతను అలాగే వదిలేసి తన పాటికి తను ఫోన్ తీసేసుకుని అతను వెళ్ళిపోయాడు అనమాట ఊరు. ఏ ఒక్కళ్ళు రెస్పాన్సిబుల్గా ఫీల్ అయినా ఎర్రిస్వామి కానీ, లేదు అంటే మూడు బస్సులు వెళ్ళిపోయినా ఆ మూడు బస్సుల్లో మనుషులు కానీ, దాని డ్రైవర్లు కానీ, లేదంటే ఆ టైంలో వెళ్ళినటువంటి కొన్ని పదుల సంఖ్యలో వాహనాలు వెళ్ళి ఉంటాయి, టూ వీలర్స్ కావచ్చు, ఫోర్ వీలర్స్ కావచ్చు, వాళ్ళల్లో ఎవరన్నా ఒక్కరు కానీ తీసుండింటే నాకు బండి కనబడలేదు అని చెప్పేసి ఇతను చెప్తున్నటువంటి ఈ రీజన్ కూడా సరైంది కాదు. వీళ్ళెవ్వరు ఇతనైనా కనీసం ఆ లైట్స్ ఫోకస్ మరి అంత బాగా కొడుతున్నప్పుడు నాకు తెలిసి హాఫ్ కిలోమీటర్ వరకు కనిపించాలి. ఎల్ఈడి లైట్స్ అంటే చాలా దూరం వరకు కనపడుతుంది, ఎదుటి వాళ్ళకి లైటింగ్ కనపడదు కానీ మొహం మీద పడిపోయి మనకు కనిపిస్తుంది, మనం నడిపే వాహనం నడిపే వాళ్ళకి కనిపిస్తుంది. బట్ మరి ఇతను ఎందుకు కనిపించలేదు? ఇప్పుడు నేను చెప్పినట్టు వీళ్ళలో ఏ ఒక్కరు గనక ఆ బైక్ని పక్కకు లాగేసి ఉన్నా ఇవాళ ఈ పంతొమ్మిది మంది చనిపోయేవాళ్ళు గారు, పంతొమ్మిది కుటుంబాల్లో కూడా ఇంత విషాద ఘటన జరిగుండేది కాదు. అంటే ఏ ఒక్కళ్ళు కూడా రెస్పాన్సిబుల్గా ఫీల్ అవ్వలేదు, పోలీసులకి ఇన్ఫార్మ్ చేయలేదు, బైక్ పక్కకు తీసే ప్రయత్నం చేయలేదు, ఏదీ చేయలేదు. తర్వాత ఇతను కూడా అయిపోయిన తర్వాత కనీసం తనకు తెలుసు అవి ఏంటంటే లాక్డ్ డోర్స్, అవేమి మాన్యువల్ డోర్స్ కాదు, లాక్కుని వచ్చేటివి కావు, అది సెన్సార్స్తో పనిచేసేటువంటి డోర్స్. మరి కనీసం ఆ డోర్స్నైనా ఇతను ఓపెన్ అన్నా పెట్టిపోయాడా? ఓపెన్ అన్నా పెట్టిపోతే కనీసం కొంతమంది అయినా అట్లీస్ట్ దూకి పారిపోయే అవకాశం ఉండేది. ఇతను ఆ పని కూడా చేయలే, తన ప్రాణం తను కాపాడుకున్నాడు. ఈ ఇతను రెండో డ్రైవర్ ఇద్దరు కలిసి జంప్ అయిపోయారు, పారిపోయారు, అబ్స్కాండ్ అయిపోతే పోలీసులు పట్టుకున్నారు అనుకోండి, అది వేరే విషయం. కానీ బట్ కనీసం అక్కడ డోర్స్ ఓపెన్ చేసే ప్రయత్నం, ఎందుకంటే ఇతను డ్రైవర్ కాబట్టి వాహనానికి ఇతనే మొత్తం కర్త కర్మ క్రియ, అతను నడిపించే అతను అతనే కాబట్టి అతనికి తెలుస్తుంది ఎక్కడ లాక్ ఉంది, ఎక్కడ తీయొచ్చు, ఎక్కడ వెయ్యొచ్చు, మొత్తం తెలుస్తుంది. కనీసం ఇతనన్నా పని చేశాడా? ఇతను కూడా రెస్పాన్సిబుల్గా లేడు. ఇతని నిర్లక్ష్యమే ఇంతటికి కారణం అనుకోండి. కానీ కనీసం జరిగిన తర్వాత అయినా వాళ్ళు బయటకు వచ్చే అవకాశం ఉంది కాబట్టి అక్కడ అట్లీస్ట్ అతను చేయగలిగినంతటి సాయం కూడా చేయలేదు. కనీసం ఆ రోడ్డు మీద ఎవరో ఒక అతను, హరీష్ అనే అతను వెళ్తూ వెళ్తూ ఆగి అతను కింద బండరాయి కనపడితే దాన్ని తీసుకొని రోడ్డు మీద కనపడిన బండరాయితో కొట్టాడు. ఇతనన్నా ఆ ప్రయత్నం చేశాడా? అది కూడా చేయలేదు. ఇంత ఇర్రెస్పాన్సిబుల్గా ఉన్నారంటే ఒక్కొక్కళ్ళు, ఇంత ఇంతమంది నిర్లక్ష్యం కలిసి పదిహేడు మంది ప్రాణాలు తీసేసింది. రెండు సార్లు తాగారు వీళ్ళు, ఆరున్నరకోసారి ఎనిమిదిన్నరకోసారి, అది నిర్లక్ష్యమే. ఫ్రెండ్ పట్టించుకోకుండా వెళ్ళిపోయాడు, అది నిర్లక్ష్యమే. రోడ్డు మీద మూడు కా బస్సులు వెళ్ళినాయి, ఎవరు పట్టించుకోలే బైక్ ఉందని, నిర్లక్ష్యం. కార్లు టూ వీలర్స్ వెళ్ళినాయి, నిర్లక్ష్యం. ఈ డ్రైవర్ కనీసం డోర్స్ ఓపెన్ చేయలే, నిర్లక్ష్యం. ఇంతమంది నిర్లక్ష్యంగా ఎంత దారుణంగా వ్యవహరించారో చూడండి. ఏ ఒక్కళ్ళకైనా వాళ్ళ ప్రాణం తప్పించి ఎదుటి వాళ్ళ గురించి లేదు. కరెక్టే, ఎవరి ప్రాణం వాళ్ళకి ఇంపార్టెంట్, నేను కాదనట్లేదు. కానీ వాళ్ళు చేయగలిగినంతటి సాయం ఇప్పుడు హరీష్ అనే వ్యక్తి చేయలేదా? పది మందిని కాపాడగలిగాడు కదా. లేదా ఇంకొకళ్ళు ఎవరో ఫోన్ చేశారు కదా, ఐమారెడ్డి అనే ఆమె పోలీసులకు ఫోన్ చేసింది కదా. ఇలా మీ చేయగలిగిన సాయం కనుక ముందోళ్ళు చేసిండింటే ఇవాళ ఈ ప్రమాదం అయ్యేది కాదు, ఇంతమంది ఏడ్చేటోళ్ళు గారు. కొంచెం రెస్పాన్సిబుల్గా మనం ఫీల్ అవుదాం. సొసైటీలో ఉన్నాం, మనతో పాటు మనం ఒక్కడమే కాదు, అందరూ ఉండాలి సొసైటీలో. అందరూ ఉంటేనే అది సొసైటీ. అంతసేపు మన గురించి మనం మాత్రమే ఆలోచించుకుంటే చేసేది ఏం ఉండదు, ఎవరు ఏం చేయలేరు అనుకోండి అలా చేస్తే. కానీ కొంచెం రెస్పాన్సిబుల్గా ఫీల్ అవుదాము. దయచేసి తప్పుగా అనుకోకండి, ఇది నా బాధ, ఆవేదన. ఎందుకంటే ఒక్కొక్క కుటుంబంది ఒక్కొక్క గాథ, ఇది చూస్తుంటే తలుచుకుంటే గుండెలు ఇలా పిండేసినట్టు అయిపోతున్నాయి. ఒక అతను చెప్తున్నాడు, హరీష్ అనే అతను కాపాడేటప్పుడు ఒక తల్లి చిన్న పాపను పట్టుకొని సేవ్ చేయమని చెప్పి సైగలు చేస్తుందంట ఏడ్చుకుంటా బస్సు లోపల నుంచి. అవి వింటుంటే ఎంత బాధ అనిపిస్తుందో అసలు. మనందరం రెస్పాన్సిబుల్గా ఫీల్ అవుతే ఇవాళ ఇది అయ్యేది కాదు. వాళ్ళల్లో వాళ్ళ ఏ ఒక్కళ్ళు రెస్పాన్సిబుల్గా ఫీల్ అయినా కూడా ఇది జరిగేది కాదు. అందరి నిర్లక్ష్యం కలిసి ఇంతటి ప్రాణాలు తీసేసింది. మరిన్ని అప్డేట్స్ కోసం నిరుపమ సుమన్ టీవీ ఇన్స్టా పేజ్ని ఫాలో చేయండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.